నెల్లూరు నగర ప్రజల్లో ఒక ఆనందాన్ని చూడాలనే ఉద్దేశంతో మన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ పార్కుల్లో ఈ చెట్లన్నీ కూడా వేయించడం జరుగుతుంది. అంటే ఏపీ గ్రీనరీలో పర్యావరణం కూడా బాగుండాలనే ఉద్దేశంతో నారాయణ గారు ఈ చెట్టు మొక్కలన్నీ కూడా ఈ పార్క్ చుట్టూ కూడా నాటించడం జరుగుతుంది. అలాగే వాకర్స్ ఎవరైతే ఉన్నారో ఉదయాన్నే లేచి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అలాగే యూత్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వాకింగ్ చేస్తారు. ఇది శ్రీరామ్ నగర్ కాలనీ ఏరియాకి సంబంధించి నాలుగో డివిజన్కి సంబంధించింది. ఇక్కడ ప్రతి ఒక్కరు వాకింగ్ చేస్తారు కాబట్టి వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మట్టి మీదే నడవాలి కాబట్టి ఆ మట్టి మీదే మార్కింగ్ ఇచ్చి వాళ్ళు మట్టి మీద వాకింగ్ చేసుకునే దానికి, అలాగే పర్యావరణం కూడా బాగుండాలనే ఉద్దేశంతో పర్యావరణం ఈ చెట్లు గిట్లు కూడా అన్నీ నాటించి, తర్వాత ఎట్లా ఇక్కడ జిమ్ ఎక్విప్మెంట్స్ గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు ఏమీ పట్టించుకోక అవన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా కూడా రీప్లేస్ చేస్తానని చెప్పారు. లేదు అది వాటిలో ఏదైనా అవి ఏదైనా రిపేర్ కానీ అయితే రిపేర్ కూడా చేస్తానని చెప్పి మన పొంగూరు నారాయణ గారు ఖచ్చితంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు నిజంగా నెల్లూరు నగరంలో ఇంకా ఇరవై పార్కుల్ని నారాయణ గారు ఒక సంకల్పంగా తీసుకొని ఆ ఇరవై పార్కులను కూడా డెవలప్ చేసేదానికి ఎన్నో ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా దానికి అయ్యే ఖర్చులను కూడా ఎస్టిమేషన్లు తయారు చేస్తున్నారు అధికారులు. ఖచ్చితంగా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈరోజు నెల్లూరు నగరంలో నగర ప్రజలందరూ కూడా ఆహ్లాదంగా ఉండడమే నారాయణ గారికి ఒక లక్ష్యం. అందరూ కూడా ఆనందంగా ఉండాలా, అందరూ ఆరోగ్యంగా ఉండాలా, అందరూ హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా పొంగూరు నారాయణ గారు డెవలప్మెంట్ చేసి చూపిస్తున్నారు. కాబట్టి నిజంగా కూడా మాకు కూడా ఒక నగరాధ్యక్షుడిగా, అలాగే డివిజన్ అధ్యక్షుడిగా నారాయణ రెడ్డి గారు ఉన్నారు, అలాగే మణి గారు ఉన్నారు, అలాగే మాల్యాద్రి గారు, అలాగే లక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడుండి ఇదంతా చూసి దగ్గరుండి అంతా పర్యవేక్షిస్తున్నారు. నిజంగా చాలా సంతోషదాయకంగా ఉంది.
మందే వీడియో మన మందే కాబట్టి
చెప్పి మందే కదా.
అది ఎట్ట పర్వాలేదు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు నగరంలో నాలుగవ డివిజన్లోని శ్రీరామనగర్ కాలనీలో ఈ పార్క్ ఈ పార్క్ ఒకటి ఉంది. గతంలో ఈ పార్క్లో వైసీపీ గవర్నమెంట్లో ఇంత సౌకర్యం కానీ ఇంత ఆహ్లాదకరంగా చెట్లు కానీ పార్క్ కానీ డెవలప్మెంట్ లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మన తెలుగుదేశం గవర్నమెంట్లో పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అనేక పార్కులు చాలా చాలా అభివృద్ధి జరిగింది. దానిలో భాగంగా శ్రీరామ శ్రీరామనగర్ కాలనీలో అభివృద్ధి కూడా బాగా జరిగింది. దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ రాగానే దీని గురించి ఏమి పట్టించుకోకుండా వాళ్ళు మామూలుగా గాలికి వదిలేశారు. ఈ పార్కు వల్ల సత్యనారాయణపురం కానీ, శ్రీనివాస నగర్ కానీ, జాకీర్ నగర్ కానీ, పక్కన న్యూ కాలనీ కానీ, మారుతి నగర్ కానీ అనేక మంది పెద్దలు కానీ పిల్లలు కానీ ఈ పార్కులో వచ్చేసి సాయంత్రము మార్నింగు ఆహా ఆనందంగా ఇక్కడ గడుపుతున్నారు. దీనికి నారాయణ సారికి కృతజ్ఞతలు తెలుపు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఇదొకటి ఇదొకటి.